హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? చాలా బాగున్నారు అనుకుంటున్నాను నేను మీ అందరూ. సో బాగుండాలని కోరుకుంటున్నా. సో ఈరోజు నేను మీతో ఒకటి షేర్ చేసుకోవాలనుకుంటున్నా. అది ఏంది అంటే, అసలు ఏమైంది మీ అందరికీ? నా వీడియోస్ బాగోట్లేదా ఏంది? లైక్ చేయరేంది? షేర్ చేయరేంది? అసలు సబ్స్క్రైబ్ చేసుకోరేంది? నాకు అర్థమవుతలేదు. అంటే నేను మీ అంత సీనియర్ని కావ కాకపోవచ్చు మేబీ. నేను ఇప్పుడిప్పుడే జస్ట్ నేర్చుకుంటున్నా మీ అందరినీ చూసి. చిన్నపిల్లని, జరంత సపోర్ట్ చేయరాదండి నాకు. నేను కూడా ఎదగాలి ఫినాన్షియల్గా, కొంచెం సపోర్ట్ ఇవ్వండి అబ్బా. మరీ అసలు ఇట్లా చేస్తారని అసలు అనుకోలేదు. ఛానల్ అసలు ముందుకు పోవట్లేదు, ఏంది ప్రాబ్లం ఏంది నాకేం అర్థం కావట్లేదు. ప్లీజ్ అబ్బా నన్ను సపోర్ట్ చేయండి కొద్దిగా. జరంత చాలా ఇబ్బందుల్లో ఉన్నాం మేము. ఆ ఇబ్బందులు చెప్తా త్వరలో మీ అందరికీ డెఫినెట్గా చెప్తాను, చెప్పుకుంటానని చెప్తున్నా కదా మీకు. సో ప్లీజ్ ఏమైనా బోరుగుంటే చెప్పండి, నేర్చుకున్నా. నేను కొత్తగా ఛానల్ని స్టార్ట్ చేశాను కదా, అంటే స్టార్ట్ చేయడం అంటే ఎప్పుడో స్టార్ట్ చేశాను, బట్ అప్పుడు కొంచెం ఇంట్లో ఏవో ఇబ్బందులు అయ్యి సరిగా వీడియోస్ చేయలేకపోయా. ఇప్పుడు కంటిన్యూస్గా చేస్తున్నా, చాలా నేర్చుకున్నాను నేను. అంటే నాకు ఇవన్నీ కొత్త కదా, సో నాకు నేను కూడా మిమ్మల్ని చూసే, యూట్యూబ్లో మిమ్మల్ని చూసే ఇంప్రెస్ ఇన్స్పైర్ అయ్యి ఇన్స్పైర్ అయ్యి నేను చేస్తున్న వీడియోస్. జరంత సపోర్ట్ ఇవ్వండి మాకు. నేను చాలా అంటే నా ఓన్గా నా కాళ్ళ మీద నేను నిలబడాలని చెప్పేసి యూట్యూబ్ని స్టార్ట్ చేసిన మా వారిని ఒప్పించుకొని, ఎట్టకేలకి ఆయన కూడా ఒప్పుకున్నారు చేసుకోమ్మా అని చెప్పేసి. సో ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి, మాకు ఎవరు సపోర్ట్ లేదు. జరంత మీ సపోర్ట్ కూడా లేకపోతే మా పరిస్థితి ఏంది అసలు, మేము ఎటుపోతాం చెప్పండి మీరు. ఇట్లా చేసుడు మంచిది కాదబ్బా, జరంత బోర్గా ఉంటే చెప్పుండ్రి, నిన్ను మార్చుకుంటాను. ఇంకా చాలా ఎదగాలి, చాలా నేర్చుకోవాలి. చిన్నపిల్లని నేను, మీ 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 అందరి మీతో పాటు మూవ్ అవ్వాలి కదా. సో ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి, మా ఫ్యామిలీని బ్లెస్ చేయండి. ఫినాన్షియల్గా ఎదగాలి, మీ సపోర్ట్ కావాలి నాకు. సబ్స్క్రైబ్ చేసుకోండి మళ్ళీ ఛానల్ని ప్లీజ్.